జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఇట CM Ys Jagan ప్రకాశం జిల్లాలో పర్యటిస్తున్నారు. పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ను ఆయన జాతికి అంకితం చేయనున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం లైవ్ లో ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. ఈ టన్నెల్ ద్వారా రోజుకు ఒక టీఎంసీ నీటి తరలింపు జరగనుంది. నల్లమల సాగర్ జలాశయానికి పరుగులు పెట్టనుంది కృష్ణమ్మ. వరద సమయంలో రెండు టన్నెల్ ద్వారా నలభై మూడు పాయింట్ ఐదు వరకు వెళ్లే కనిపిస్తోంది. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు తాగు సాగునీరు అందనుంది. ఈ ప్రాంత వాసుల వందేళ్ల కలను సాకారం చేయనున్నారు CM JAGAN.
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం.
కరువు నేల సస్యశ్యామలం చేయడానికి మాజీ సీఎం డయే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా ప్రకాశం జిల్లా దోర్నాల దగ్గరలో పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుకు రెండు వేల నాలుగులో పునాది రాయి వేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగునీటితో పాటు తాగునీటిని అందించేందుకు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ భారీ సాగునీటి ప్రాజెక్టును ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టారు.
రెండు దశాబ్దాల తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కుమారుడు CM JAGAN ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేయనున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో టన్నెల్స్ పనులు పరుగులు పెట్టించి పూర్తి చేయించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని ఖర్చు చేశారు. ఇక వరద రావడమే తరువాయి రెండు టన్నెల్స్ గుండా జలాశయాలు గలగలా పరుగులు పెట్టనున్నాయి.
పెట్టిండుర పేదల కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలి బలిరా
కరువు నేల సస్యశ్యామలం చేయడానికి మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా ప్రకాశం జిల్లా దోర్నాల దగ్గరలో పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును రెండు వేల నాలుగులో పునాది రాయి వేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగునీటితో పాటు తాగునీటిని అందించేందుకు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ భారీ సాగునీటి ప్రాజెక్టును ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టారు. రెండు దశాబ్దాల తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కుమారుడు CM JAGAN ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేయనున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో టన్నెల్స్ పనులు పరుగులు పెట్టించి పూర్తి చేయించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని ఖర్చు చేశారు. ఇక వరద రావడమే తరువాయి రెండు టన్నెల్స్ గుండా కృష్ణా జలాలు గలగలా పరుగులు పెట్టనున్నాయి.
కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు.
కరువు నేల సస్యశ్యామలం చేయడానికి మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా ప్రకాశం జిల్లా దోర్నాల దగ్గరలో పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుకు రెండు వేల నాలుగులో పునాది రాయి వేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగునీటితో పాటు తాగునీటిని అందించేందుకు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు.
ఈ భారీ సాగునీటి ప్రాజెక్టును ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టారు. రెండు దశాబ్దాల తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కుమారుడు CM JAGAN ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేయనున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో టన్నెల్స్ పనులు పరుగులు పెట్టించి పూర్తి చేయించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని ఖర్చు చేశారు. ఇక వరద రావడమే తరువాయి రెండు టన్నెల్స్ గుండా కృష్ణా జలాలు గలగలా పరుగులు పెట్టనున్నాయి. కృష్ణా నది వరద నీటిని ఒడిసి పట్టి సాగు తాగునీరు అందించే లక్ష్యంగా పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును నిర్మించారు. నీటికి తల్లడిల్లుతున్న ప్రకాశం జిల్లాలోని కరువు ప్రాంతాలకు నీరందించాలన్న సంకల్పంతో ఈ భారీ ప్రాజెక్టును నిర్మించారు. శ్రీశైలం ప్రాజెక్టు రిజర్వాయర్ ఎగువన ఉన్న కొల్లంవాగు నుంచి నీటిని తరలించడానికి ప్రణాళిక వేశారు. అయితే ఈ ప్రాంతం నుంచి నీటిని తరలించాలంటే నల్లమల కొండలు అడ్డుగోడలుగా మారాయి. ఈ పరిస్థితిలో గత్యంతరం లేక కొండల కింద సొరంగ మార్గాల ద్వారా నీటిని తరలించడానికి అన్ని అనుమతులు పొందారు. దీన్ని దిగ్విజయంగా అమలు చేశారు. ప్రకృతి వన్యప్రాణులకు ఎలాంటి హాని జరగకుండా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున రెండు సమాంతర సొరంగాలను నిర్మించారు. ఈ టన్నెల్స్ ప్రకారం ప్రకాశం జిల్లా దోర్నాల ప్రాంతానికి నీటిని చేర్చే విధంగా రెండు సొరంగ మార్గాలను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి మరో ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన కాలువ ద్వారా నీటిని నల్లమల సాగర్ రిజర్వాయర్కు తరలిస్తారు. సుంకేసుల, గొట్టిపడియ, కాకర్ల అనే మూడు గ్రామాల మధ్య కట్టిన ఆనకట్ట సుమారు ఇరవై కిలోమీటర్ల పొడవైన సహజ సిద్ధంగా ఈ నల్లమల సాగర్ రిజర్వాయర్ ఏర్పాటైంది. ఈ రిజర్వాయర్లో యాభై మూడు టీఎంసీల నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉంది.
జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే.
అయితే ఎన్నో ఏళ్ల కల సాకారం కాబోతుంది, జాతికి అంకితం చేయబోతున్నారు వెలుగొండ ప్రాజెక్టును. అయితే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను సీఎం జగన్మోహన్ రెడ్డికి అధికారులు వివరిస్తున్నారు. అంటే ఏ విధంగా వాటర్ సప్లై అవుతుంది అనే దాని గురించి అక్కడ చర్చిస్తున్నారు. మనం Ten TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. అధికారులు సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి డేటాని అప్డేట్ చేస్తూ ఉన్నారు.
ప్రజా ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
C M Ys Jagan Prakasam జిల్లాలో పర్యటిస్తున్నారు. పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ను ఆయన జాతికి అంకితం చేయనున్నారు. కరువు నేల సస్యశ్యామలం చేయడానికి మాజీ C M doctor Y S Rajasekhar Reddy జలయజ్ఞంలో భాగంగా ప్రకాశం జిల్లా దోర్నాల దగ్గరలో పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుకు రెండు వేల నాలుగులో పునాది రాయి వేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగునీటితో పాటు తాగునీటిని అందించేందుకు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ భారీ సాగునీటి ప్రాజెక్టును ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టారు. రెండు దశాబ్దాల తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కుమారుడు CM JAGAN ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేయనున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో టన్నెల్స్ పనులు పరుగులు పెట్టించి పూర్తి చేయించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఇక వరద రావడమే తరువాయి రెండు టన్నెల్స్ గుండా కృష్ణా జలాలు గలగలా పరుగులు పెట్టనున్నాయి. కృష్ణానది వరద నీటిని వడిసి పట్టి సాగు, తాగునీరు అందించే లక్ష్యంగా పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును నిర్మించారు. నీటికి తల్లడిల్లుతున్న ప్రకాశం జిల్లాలోని కరువు ప్రాంతాలకు నీరందించాలన్న సంకల్పంతో ఈ భారీ ప్రాజెక్టును నిర్మించారు. శ్రీశైలం ప్రాజెక్టు రిజర్వాయర్ ఎగువన ఉన్న కొల్లంవాగు నుంచి నీటిని తరలించడానికి ప్రణాళిక వేశారు. అయితే ఈ ప్రాంతం నుంచి నీటిని తరలించాలంటే నల్లమల కొండలు అడ్డుగోడలుగా మారాయి. ఈ పరిస్థితిలో గత్యంతరం లేక కొండల కింద సొరంగ మార్గాల ద్వారా నీటిని తరలించడానికి అన్ని అనుమతులు పొందారు. దీన్ని దిగ్విజయంగా అమలు చేశారు. ప్రకృతి, వన్యప్రాణులకు ఎలాంటి హాని జరగకుండా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున రెండు సమాంతర సొరంగాలు నిర్మించారు. ఈ టన్నెల్స్ ప్రకాశం జిల్లా దోర్నాల ప్రాంతానికి నీటిని చేర్చే విధంగా రెండు సొరంగ మార్గాలను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి మరో ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన కాలువ ద్వారా నీటిని నల్లమల సాగర్ రిజర్వాయర్కు తరలిస్తారు. సుంకేసుల, గొట్టిపడియ, కాకర్ల అనే మూడు గ్రామాల మధ్య కట్టిన ఆనకట్ట సుమారు ఇరవై కిలోమీటర్ల పొడవైన సహజ సిద్ధంగా ఈ నల్లమల సాగర్ రిజర్వాయర్ ఏర్పాటైంది. ఈ రిజర్వాయర్లో యాభై మూడు టీఎంసీల నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉంది.
ఆసరా పథకం పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది.
ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం.
రైట్, ప్రకాశం జిల్లా పర్యటనలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ని ఈరోజు ప్రారంభించనున్నారు, జాతికి అంకితం చేయనున్నారు. దశాబ్దాల కల ఈరోజు సాకారం కాబోతోంది. అయితే వైఎస్ఆర్ హయాంలో జలయజ్ఞం కార్యక్రమంలో భాగంగా ప్రారంభించిన దాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరుగులు పెట్టించి మరి పూర్తి చేయడం జరిగింది. ఈరోజు రెండో టన్నెల్ను ఓపెన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ ఎక్స్క్లూజివ్గా మనం ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. మరి కాసేపట్లో జగన్ దీన్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. అధికారులు ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి వివరాలను కూడా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వివరిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం, పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం, యుద్ధ ప్రతిపాదనలతో జన కళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం.
Testing one.
జగన్ ప్రభుత్వం, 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 జగనన్న
వందనం.
ఎవరా ఎవర్రా వచ్చేది? ఎవరు? రే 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 జగనరా, రే జగనన్నరా,
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా
Right, C M Y S Jaganmohan Reddy Veligonda project రెండవ టన్నెల్ ని ప్రారంభించారు. జాతికి అంకితం చేశారు. రెండు నేడు ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. ఇంతకు ముందే అది కార్యక్రమం జరిగింది. ప్రకాశం జిల్లాలో పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ ని ప్రారంభించిన అనంతరం సీఎం జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేశారు. కృష్ణమ్మ జలాలను ఒడిసి పట్టి దాదాపుగా నలభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల నీటిని తరలించనుంది వెలిగొండ ప్రాజెక్టు రెండో tunnel.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న.
Right, C M Y S Jagan Prakasam జిల్లాలో పర్యటిస్తున్నారు. పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ను ఆయన జాతికి అంకితం చేశారు. దశాబ్దాల కల నేడు సాకారం అయ్యింది. వైఎస్ఆర్ హయాంలో జలయజ్ఞంలో భాగంగా ఏ దేనికి దేన్నైతే ప్రారంభించారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో పరుగులు పెట్టించి మరీ పూర్తి చేశారు. దశాబ్దాల కల నేడు సాకారమైంది, జాతికి అంకితం చేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగు తాగునీరుని అందించనుంది. ఈ ప్రాంత వాసుల కలను సాకారం చేశారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి సర్కార్. ప్రకాశం జిల్లాలో రెండు టనల్స్ ద్వారా కృష్ణా జలాల తరలింపు జరగబోతోంది. నలభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల వాటర్ ఈ రెండు టనల్స్ ద్వారా ప్రకాశం అలాగే జిల్లాలకు అందించబోతున్నారు. అయితే ఇంతకుముందే ఏరియల్ సర్వే ద్వారా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తి వివరాలను కూడా చూశారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూసాం. మొత్తానికి వరద తర్వాత కృష్ణా జలాలను ఒడిసి పట్టి మరి అన్ని జిల్లాలకు నీరు అందించబోతోంది ఈ ప్రాజెక్ట్.